హలో అండి, welcome back to another day, welcome back to another video. Hope మీరందరూ చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో హ్యాపీ వీకెండ్ అండి మీ అందరికీ. మార్నింగ్ అయితే మంచిగా ఈ వ్యూతో నేనైతే డే స్టార్ట్ చేశాను. లైట్గా వర్షం పడుతుంది. ఇది వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట, నాలుగో శుక్రవారం వ్లాగ్. నేను కొంచెం సింపుల్గా పూజ కూడా చేసుకున్నాను. ఆ వ్లాగ్ అంతా ఉంటుంది ఇందులో. శ్రీకర్ లేచి పాపం బయటకు వచ్చి ఇలా దీనంగా చూస్తూ ఉన్నాడు. ఎందుకంటే గురువారం వీళ్ళకి ఫీల్డ్ ట్రిప్కి తీసుకెళ్తామని చెప్పారు. సో తను పడుకున్న తర్వాత మెసేజ్ వచ్చింది, మేబీ ఉండొచ్చు ఉండకపోవచ్చు, హెవీ రైన్స్ అని చెప్తున్నారు న్యూస్లో అని చెప్పేసి. మార్నింగ్ తను లేచేసరికి ఫీల్డ్ ట్రిప్ లేదు, నార్మల్గా బుక్స్ ఇంకా లంచ్ అదంతా ఇచ్చేసి నార్మల్ బ్యాగ్ పంపించేయండి స్కూల్కి అని. ఎంత బాధపడ్డాడో. నేను ఫస్ట్ టైం అండి వాడు ఏడుస్తూ స్కూల్కి వెళ్ళడం చూడటం. ఈ త్రీ ఇయర్స్లో నేను వాడిని ఎప్పుడు ఏడుస్తూ అయితే స్కూల్కి పంపించడం కానీ, లేకపోతే ఈ న్యూ స్కూల్లో ఏడుస్తున్నప్పుడు బస్ ఎక్కించడం కానీ ఎప్పుడూ జరగలేదు. ఏంటో చాలాసేపు ఏడ్చాడు, నేను మిస్ అవుతున్నా మిస్ అవుతున్నా అలాగా అని చెప్పేసి. మనం ఏం చేస్తాం, వర్షం వస్తే నువ్వు ఆడుకోలేవు కదా, అక్కడంతా మడ్డి పడల్స్ లాగా అయిపోతాయి కదా, ఎలా ఆడుకుంటావు నువ్వు అంటే, వర్షం ఎందుకు ఇలా చేసింది, I hate వర్షం, I hate వర్షం అని చెప్తా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా ఏదో చెప్పాల్సినవన్నీ చెప్పేసి స్కూల్కి వెళ్ళడానికి మోటివేట్ చేసేసి ఇంకా డే అయితే స్టార్ట్ చేసాము. ఇడ్లీ వేసాను, పొడి నెయ్యి శ్రీకర్ ఫేవరెట్ అనమాట. రీసెంట్ టైమ్స్లో చట్నీ లేకపోయినా ఇట్లా నెయ్యి వేసి పొడి వేస్తే తినేస్తున్నాడు. ఇడ్లీ ఏంటి అలా ఉందనుకుంటున్నారా? సో వాడికి ఒక్కడికే కాబట్టి చిన్న బౌల్లో పెట్టేసి బాండీలో పెట్టేశాను. మీకు పక్కన బౌల్ కనిపిస్తుంది కదా అది. ఇంకా గీ వేసేసి పొడి కూడా వేసేసి ఎమ్మి ఎమ్మీగా చక్కగా అయితే తినిపించేస్తాను, తినేస్తాడు. మామూలుగా టైం ఉండి తన మూడ్ బాగుంటే తను కూడా తింటాడు ఒక్కొక్కసారి. మ్యాక్సిమం టైమ్స్ తొందరగా అవ్వాలి కాబట్టి నేనే తినిపిస్తూ ఉంటానన్నమాట, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ స్నానం చేసేసాడు, చక్కగా దేవుడికి దండం పెట్టేసుకొని యూనిఫామ్ అంతా వేసేసుకొని టై బెల్ట్ అంతా పెట్టేసుకొని ఫుడ్ అయితే తింటున్నాడు. సో తిన్న తర్వాత సాక్స్లు వేసుకొని పాలు తాగేసి షూ వేసుకొని స్కూల్కి అయితే వెళ్ళిపోవడమే. అబ్బా, చేసేది రోజు అదే పని, రోజు అదే వంట, రోజు అదే రెడీ చేయడం అయినా కూడా వాళ్ళు వెళ్ళేసరికి ఒక పెద్ద భూకంపం వచ్చి వెళ్ళిపోయిందా, లేకపోతే పెద్ద వర్షం పడిపోయి ఆగిపోయిందా అన్నట్టుగా ఉంటుంది. సో అంత హడావిడిగా ఉంటుంది. ఎంత ప్లాన్ చేసినా కూడా లాస్ట్ మినిట్ హడావిడి అయిపోతుంది. ఎందుకంటే లాస్ట్ మినిట్లో వాళ్ళు ఏం చెప్తారో మనకు తెలియదు. సో మనం ఒక ఫుడ్ వండితే అది నచ్చలేదని చెప్తారు, లేకపోతే అది తినమని చెప్తారు, లేకపోతే ఏదో గుర్తొచ్చింది ఇవాళ వెళ్ళాలనిపించట్లేదు, ఇట్లాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా ఈ ఏజ్లో పిల్లలు. సో ఇంకా నేనైతే ముందు రోజే కనుక్కుంటాను ఏం తీసుకెళ్తావు ఏంటి అని, మార్నింగ్ హడావిడి అవ్వకోకుండా. ఇంకా పులిహోర తీసుకెళ్తానంటే పులిహోర చేసేసి ఇంకా కొన్ని బనానా చిప్స్ అయితే సైడ్కి పెట్టాను. నార్మల్ ఇంకా స్కూల్ స్నాక్స్కిను బస్ స్నాక్స్కి అయితే మకానా తీసుకెళ్తా అన్నాడు. Cream and onion makhana order చేశాను, అవి కూడా పెట్టేశాను. సో ఇంకా తినడం అంతా అయిపోయింది. పులిహోర కొంచెం చల్లారి పెట్టామన్నమాట పక్కన. ఇంక ఇక్కడ సాక్సులు కూడా వేసేస్తున్నాను. ఏదో పెద్ద టాస్క్ అనమాట. టీవీలో దూరిపోయి ఉంటాడు, ఇదంతా నాకు ఏం పట్టదు అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఒక్కొక్కసారేమో యాక్టివ్గా ఉంటే నాకు టైం అయిపోతుందమ్మా తొందరగా తొందరగా అంటాడు. సో ఈరోజు స్కూల్కి వెళ్ళడానికి అస్సలు ఇష్టపడలేదు. ఈవెన్ బస్ ఎక్కేటప్పుడు అయితే కొంచెం లైట్గా ఏడ్చాడు కూడా. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకు నాన్న నువ్వు చాలా హ్యాపీగా వెళ్ళిపోతావు కదా రోజు స్కూల్కి, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే, నా ఫీల్డ్ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది, నేను చాలా సాడ్గా ఉన్నాను, రెయిన్ నాకు సారీ చెప్పాలి అని చెప్తా ఉన్నాడు. సో ఏకంగా నీకు రెయినే సారీ చెప్పాలా అని అయితే నేను నవ్వుతూ ఉన్నాను అనమాట. సో ఇంకా సాక్సులు కూడా వేసేసి కిందకి వెళ్ళిపోయి బస్సు అయితే ఎక్కించేసి వచ్చేసాను. వస్తూ వస్తూ కింద షాప్ ఉంటుంది, కర్డ్ ప్యాకెట్ తెచ్చానమాట. సో అమ్మవారికి దద్దోజనం చేద్దాము అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి నేనైతే ఇక్కడ నైవేద్యం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అందరికీ తెలిసిన రెసిపీయే కదా, అందుకే నేను రెసిపీ ఏమీ యాడ్ చేయట్లేదు. సో మంచిగా కొంచెం మెత్తగా రైస్ వండాను, దానిలో కొన్ని పాలు వేసేసి సాల్ట్ కలిపేసి పెరుగు వేసేసి కలిపేసి ఇంకా పోపు పెట్టేస్తున్నాను. నేను పెరుగుతో పాటు కొన్ని పాలు కూడా యాడ్ చేస్తాను అనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. పోపులోనేమో అన్నీ మనకి పోపు గింజలు, ఇంకా ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అంతే. అమ్మవారికి చాలా ఇష్టం అంట దద్దోజనం అంటే. సో ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇంకా వెండి గిన్నెలో పాలు, పంచదార అది ఎలాగో పెడతాం కాబట్టి ఈ రెండు కలిపి ఈరోజు నైవేద్యం. సో ఫ్లవర్స్ కోసం నేను చాలా ట్రై చేశాను ఇవాళ, ఏంటో అసలు దొరకలేదనమాట. లక్కీగా ఈసారి నాలుగు వారాలు దీపం పెట్టుకోవడానికి అయింది. కొన్ని కొన్నిసార్లు ఒక వారం మిస్ అవుతుంది కదా, ఈసారి అయితే అలా మిస్ అవ్వలేదు, నాలుగు వారాలు లక్కీగా కుదిరేసింది అనమాట. సో ఇంకా నైవేద్యాలు అంతా పెట్టేసి దీపం పెట్టేసి ఉన్న పూలతోనే పూజ చేసేసుకున్నాను. వర్షం వల్ల అనుకుంటా సోల్డ్ అవుట్ సోల్డ్ అవుట్ అని వచ్చేస్తుంది పూలు ఓపెన్ చేస్తుంటే. ముందు రోజు బయటకు వెళ్ళాం కానీ ఎక్కడా కనిపించలేదు తీసుకురావడానికి. సరే ఇన్స్టామార్ట్లో తెప్పిద్దాంలే అని అనుకున్నాను. నేను చూసేసరికి అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయాయి. కొన్ని ఉన్నాయేమో వర్షం వల్ల డిలే అలా చూపించారనమాట. సో ఇది ఇంకా మార్నింగ్ చేసిన పులిహోర, ఇప్పుడు చేసిన ఈ పెరుగన్నం ఉన్నాయి కదా, ఇవే లంచ్లోకి చే తినేద్దాము అనేసి ఇంకా మేమైతే ఏం వండుకోలేదు. సో ఈవినింగ్ ఏమైనా ప్రిపేర్ చేసుకుందాం అన్నట్టుగా. సో ఇంకా లంచ్ చేసేసి నేనైతే శ్రీకర్ కోసం వెయిట్ చేస్తున్నాను. శ్రీకర్ వచ్చే టైం అయితే అయింది. సో ఏడుస్తా వెళ్ళాడు. అలాగే హోంవర్క్ చేసిన బుక్స్ అన్నీ ఇంట్లోనే పెట్టేసి వెళ్ళాడు, సరిగ్గా సర్దుకోకుండా. అంటే ఆ బ్యాగ్ కాదు, నార్మల్ బ్యాగ్, ఓన్లీ బ్యాగ్ అవి తీసుకెళ్దాం అనుకున్నాడు అనమాట, వాటర్ బాటిల్, బాక్స్ అలాగా. ఇంకా స్కూల్ బ్యాగ్ అనేసరికి ముందు రోజు నైట్ సర్దుకున్నట్లేడు, అవన్నీ ఇంట్లోనే ఉండిపోయినాయి. సో నేను ఇంకా కిందకైతే వెళ్తున్నాను, టీచర్ ఏమైనా అందా అని చెప్పేసి అడుగుతున్నాను. ఏం లేదు, ఇంకా అలా ఎప్పుడు మర్చిపోవద్దు, హోంవర్క్ బుక్స్ తెచ్చేసేయాలి, నువ్వు పెట్టుకోకపోతే అమ్మకి చెప్పాలి అని చెప్పారంట. యాక్చువల్గా రోజు తనే సర్దుకుంటాడు, అలా సర్దేసుకున్నాడేమో అనుకున్నాను. నేను ఇల్లు సర్దేటప్పుడు చూస్తే అవన్నీ ఇంట్లోనే ఉండిపోయినాయి.
ఇంకా ఇక్కడ ఏంటంటే మేము స్నాక్స్ అయిపోయినాయి ఇంట్లో, సో కొన్ని స్నాక్స్ కొనుక్కుందాం అని అనుకున్నాము. కాకపోతే సితారా ఫుడ్స్ మీలో ఎంతమందికి తెలుసు, రావులపాలెం దగ్గర నుంచి ఉంటుంది, వీళ్ళు ఆన్లైన్ చేస్తారు. ప్రాపర్ గోదావరి రెసిపీస్ అన్నీ, ఒక్క రెసిపీస్ ఏంటి స్వీట్, హాట్, ఈవెన్ ఉగాది పచ్చడి దగ్గర నుంచి చికెన్ పచ్చడి దాకా what not అన్నీ వీళ్ళు సేల్ చేస్తారు వీళ్ళ వెబ్సైట్లో. ఇదేమీ కొలాబరేషన్ కాదు, స్పాన్సర్షిప్ అంతకన్నా కాదు, మా డబ్బులతో మేము కొనుక్కున్నాం. ఆల్రెడీ మాకు ఇది కరోనాలో ఉన్నప్పుడు కోల్కతా కూడా వీళ్ళు మాకు పార్సిల్ వేశారు అప్పుడు ఆర్డర్ పెట్టుకుంటే. సో ఇప్పుడు ఇలా కొన్ని స్నాక్స్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాం అనమాట. మీరు స్నాక్స్ తెప్పించాలంటే ఎక్కడి నుంచి తెప్పించుకుంటారు అంటే చాలామంది ఇంట్లో చేసుకుంటారు అనుకోండి. నాకైతే ఇవన్నీ చేయడం రాదు. మ్యాక్సిమం మేము ఇప్పటికి కూడా మా అమ్మ వాళ్ళ మీద డిపెండ్ అంటే ఏదైనా స్నాక్స్ కావాలి అంటే మేము వెళ్ళే ముందు వాళ్ళకి చెప్తాము, వాళ్ళు చేసి ఉంచుతారు. లేదు అంటే ఏలూరులో పర్టికులర్గా మాకు కొన్ని షాప్స్ ఉంటాయి, రాజ్ కమల్ స్వీట్స్ అని, అలాగా అక్కడికి వెళ్ళేసి తెచ్చేసుకుంటూ ఉంటాం. ఈ సితారాలో ఫుడ్ అయితే బాగుంటుంది, ట్రై చేయండి మీరు. సో మీకు ఎవరికైనా నెసెసిటీ ఉంటే. ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ చిన్న పని ఉంటే బయటకు వెళ్తున్నాము స్టైల్ యూనియన్కి. యాక్చువల్గా శ్రీకర్ బర్త్డే షాపింగ్ అప్పుడు ఒక ఆర్మీ ప్యాంట్ అడిగాడు అనమాట. ఆ రోజు మేము చాలా బట్టలు అయినాయి కదా అని కొనిపెట్టలేదు. సో మా చెల్లి ఆ వీడియో చూసి రాఖీకి వస్తా వస్తా స్టైల్ యూనియన్కి వెళ్ళి సో వాడు అడిగాడు కదా అని చెప్పి వాడికి ప్యాంట్ కొనుక్కొచ్చింది. పాపం అదేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా సైజ్ కొంచెం అటు ఇటు అయింది, ఎక్స్చేంజ్ చేసుకోవాల్సి వచ్చింది. సో వాళ్ళైతే జిఎస్ఎంలో తీసుకున్నారంట, మీరు ఏ బ్రాంచ్లో అయినా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పారంట. సో అది టైం అయిపోతుంది అనమాట, లాస్ట్ ఇంకా వన్ డేనే ఉంది. సరే అది ఎక్స్చేంజ్ చేద్దాం కదా అని చెప్పి మేము స్టైల్ యూనియన్కి వెళ్తున్నాం, మియాపూర్. సో డీమార్ట్ ఉంటుంది ఆపోజిట్లో, అక్కడ ఉంటుంది కదా స్టైల్ యూనియన్, క్రోమా పక్క పక్కనే ఉంటాయి. సో అక్కడికైతే వచ్చాము. సో వచ్చిన తర్వాత షాపింగ్కి వెళ్ళిన పని మాత్రమే చూస్తే ఎలాగా, మిగతా అన్నీ చేయాలి కదా. యాక్చువల్గా ఈ ఆర్మీ ప్యాంట్ తీసుకోవాలి, కానీ వాడు వెళ్ళగానే అక్కడ ఉన్న ఆ light colour pant first hang చేస్తుంది కదా అది తీసి తీసుకుంటా అన్నాడు. నేను లేదు లేదు పిన్ని నీకు ఆర్మీ ప్యాంటే కొనాలని అని అనుకుంది, ఇదే తీసుకో అని తీసుకున్నాము. తీరా ట్రయల్ రూమ్లోకి వెళ్ళి ట్రై చేసిన తర్వాత ఏమైందంటే అది కరెక్ట్గా ఉందన్నమాట. మహా అయితే ఒక సిక్స్ మంత్సే పడుతుంది, తర్వాత పట్టదు, కాటన్ కదా ష్రింక్ అయిపోతుందేమో అని చెప్పేసి. ఇంకా ఈ ప్యాంట్ ఏమో ఇక్కడ అంజన్ చూపిస్తున్నాడు కదా ఆ ప్యాంట్ కావాలి అని చెప్పాడు. సరే ఇంకా అదే ఒక సైజ్ అప్ తీసుకుందాం, కాటన్ కదా ఊరికే ష్రింక్ అయిపోయేలాగా ఉన్నాయి అని చెప్పి, అది కూడా ఆర్మీ ప్యాంట్ లాగే ఉంది చెప్పాలి అంటే. సో సరే కదా అని చెప్పి ఇంకా అది తీసుకున్నాము. ఇంకా నా కోసం ఏమైనా చూద్దాం అని చెప్పేసి కింద ఉమెన్ సెక్షన్లో కూడా వెళ్ళాము. నేనైతే ఒక డ్రెస్ కూడా తీసుకున్నాను. సో అంతే అనమాట, సింపుల్ షాపింగ్, ఏ హడావిడి లేకుండా. సో ఇంకా అయిపోయింది బిల్లింగ్, అది ఎక్స్చేంజ్ చేయాలి కదా, సో ఆ బిల్లింగ్ ఆ ట్రాన్సాక్షన్స్ అన్నీ చేస్తూ ఉంటే నేను ఇక్కడ కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకా పక్కనే క్రోమా ఉందని చెప్పాను కదా, అంజన్కి ఏదో గూగుల్ పిక్సెల్ ఫోన్ ఏదో చూడాలి అని ఎప్పటి నుంచో చెప్తున్నాడు. సో ఇక్కడ తీరా వచ్చాం కానీ ఇక్కడ లేదంట, దీప్తి శ్రీనగర్ బ్రాంచ్ క్రోమాలో అయితే ఆ ఫోన్ ఉందంట. సరే ఇప్పుడు వెళ్ళిన టైం సరిపోదు కదా అని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాము. దారిలో శ్రీ బాలాజీ ముంత మసాలా అని ఉంటుంది, ఇక్కడ మేము రెగ్యులర్గా తింటున్నాము. సో ఇక్కడ బాగుంది కదా అని చెప్పి చాలా రోజుల తర్వాత టైం సెట్ అయింది మాకు వాళ్ళకి. రీసెంట్ టైమ్స్లో ఆ టైంలో బయటకు వెళ్ళట్లేదు మేము. సరే ముంత మసాలా తిందామని చెప్పి ఆగాము. వర్షం పడుతుంది లైట్గా. మీలో ఎంతమందికి ముంత మసాలా ఇష్టం? నాకైతే ఇష్టం అనే పదం సరిపోదు, అంతకు మించి చెప్పాలి అంటే పిచ్చి అని చెప్పొచ్చు అనమాట, అంత ఇష్టం. నేను ఏ టైంలో పెట్టినా కూడా తినేస్తాను అనమాట, అంత ఇష్టం. సో ఇంకా నేను శ్రీకర్ అయితే కార్లో వెయిట్ చేస్తున్నాము, వాళ్ళ నాన్న తేవడానికి వెళ్ళారు. సో రెడీ ముంత మసాలా. సో కమెంట్ చేసేయండి తొందరగా మీలో ఎంతమందికి ఇష్టమో. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ట్యాప్ చేయండి. త్రీ ఆప్షన్స్ వస్తాయి, ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంది. ఇవి నేను చిలుకూరులో కొనుక్కున్న ఇయర్ రింగ్స్ అనమాట. ఆ రోజే నన్ను అడిగారు, ఏంటక్క ఇయర్ రింగ్స్ కొనుక్కున్నానో చూపించలేదు అని చెప్పి. సో నేను అవైతే ఈరోజు చూపిస్తున్నాను. నేను త్రీ పేర్స్ తీసుకున్నాను. ఇవి యాక్చువల్గా ఏదైనా థర్టీ రూపీస్ అన్న ప్లేస్లో తీసుకున్నాను. ఇది చాలా డెలికేట్గా ఉంది, చూడ్డానికి పెరల్లా ఉంది కానీ ఇది పెరల్ కాదనమాట, జస్ట్ ప్లాస్టిక్ బాల్స్ని అట్లాగా అంటించారు. ఇది వచ్చేసి ఫస్ట్ ఇయర్ రింగ్. ఇవి అంటే నార్మల్గా ఏదైనా టీ షర్ట్స్ అట్లా వేసుకుంటే బాగుంటుందేమో, అంటే క్రాప్ టాప్స్ కానీ అలాగా, అంటే డెనిమ్స్ మీద, స్కర్ట్స్ మీద, అలాగా కుర్తీస్ మీద కూడా నాకు లైట్ అయిపోద్దేమో అని అనిపించింది. సో చాలా డెలికేట్గా ఉన్నాయి, ఎలా అంటే ఎలా ఇరిగిపోతాయో అన్నట్టుగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ పికాక్ సెట్ అనమాట. ఇప్పుడు మనకి ఎలిఫెంట్స్ పికాక్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. యాక్చువల్గా పికాక్స్ చాలా రోజుల నుంచి ఉన్నాయి, ఇప్పుడు చెప్పాలంటే ఎలిఫెంట్స్ ఉన్నాయి. సో నాకు అవి బీయింగ్ సుచి సుచిత్ర ఉంది కదా, నన్ను ఒక పేరుగా గిఫ్ట్ చేసింది. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను అవి కూడా. అవి నేను యాక్చువల్గా ట్రిప్లో పెట్టుకున్నాను అనమాట మొన్న, ఇంక ఇవి కూడా పెట్టుకుని చూపిస్తాను. ఇవైతే భలే ఉన్నాయి. ఇవి వన్ పీస్లు ఉంటాయి కదా ఎథ్నిక్, అవి వేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటాయని అనిపించింది. నేను ఇంకా నార్మల్గా చూపిస్తున్నాను. నేను ఏదైనా ఇట్లా చూపించిన వస్తువులు మీరు స్టైల్ చేసినప్పుడు వేసుకున్నప్పుడు చూపించండి అంటే నేను అప్పుడు కూడా చెప్తాను ఇవి వేసుకున్నాను అని. సో ఇవైతే నాకు చాలా నచ్చాయి. సిక్స్టీ రూపీస్ అనుకుంటా తీసుకున్నారు, కొంచెం ఎక్స్పెన్సివ్గానే అనిపించాయి అనమాట. నెక్స్ట్ పేరు వచ్చేసి స్టడ్స్. ఇది పర్పుల్ కలర్ అనమాట. నేను అప్పుడు వరలక్ష్మి వ్రతానికి లంగా ఓణి కొనుక్కున్నాను కదా, సో ఆ కలర్ కదా అని తీసుకున్నాను. దట్టు నాకు ఇంత పెద్ద పెద్ద స్టడ్స్ అంటే నాకు ఇష్టం. యాక్చువల్గా స్టడ్స్ నా ఫేస్కి బాగోవు అనేది నా ఫీలింగ్, బట్ ఇంత పెద్ద పెద్ద ఇష్టం అనమాట. సో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాను. తిరుపతి వెళ్తే మాత్రం ఇలాంటి పేరు ఒక్కటన్నా తెచ్చుకుంటూ ఉంటాను, అక్కడ భలే పెద్ద పెద్దవి దొరుకుతాయి. సో ఇవి పర్పుల్ అండ్ వైట్. సో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసేయండి. ఇది కూడా సిక్స్టీ రూపీస్, ఫస్ట్ మాత్రం థర్టీ రూపీస్ తీసుకున్నారనమాట. సో ఇంకా నేను ఈ వీడియో చేసేలోపు వాళ్ళు కిందకెళ్ళి ఫ్రైడ్ రైస్ తెచ్చుకున్నారు. ఫ్రైడ్ రైస్ తింటామని చెప్పారు. సో నేను చేస్తా అన్నాను. సరే పూజ చేసుకున్నావు కదా, ఇంకా నువ్వు ఏదైనా టిఫిన్ వేసేసుకో, మళ్ళీ మా కోసం ఎగ్ పట్టుకోవడం ఎందుకులే, మేము తెచ్చుకుంటామని ఇంకా వాళ్ళిద్దరు కిందకెళ్ళి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నారు. ఇక్కడ నేనైతే నా కోసం చెప్పాను కదా, నేను ఒక్కదాన్నే టిఫిన్ చేయాలి నైట్ టైం అంటే మ్యాక్సిమం పాలల్లో ముసలి వేసుకోవడం, లేదంటే ఇలాగా దిబ్బ రొట్టె కాదు ఊతప్పం వేసుకోవడం. నేను ఆనియన్స్ వేసుకొని వేసుకుంటాను అనమాట ఇడ్లీ పిండిలో. ఆనియన్స్ జీలకర్ర వేసేసుకొని సాల్ట్ సరిపడా వేసేసుకొని కలిపి పెట్టుకున్నాను ఆల్రెడీ. అదే దోశలాగా అయితే వేసేసుకుంటున్నాను. సో మీలో ఎవరైనా నాతో మాట్లాడాలి, ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి, లేకపోతే ఏదైనా కనెక్ట్ అవ్వాలి అనుకుంటే నాకు మీ నేటి మహిళ అనే ఐడి తోటి ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉందండి. మీరు అక్కడ మాట్లాడొచ్చు నాతోటి. మీరు నాకు అక్కడ డిఎమ్స్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోలు నచ్చుతాయి, ఎలాంటి వీడియోలు చేయమంటారు, లేకపోతే ఇలాంటి రెగ్యులర్ రొటీన్ డైలీ వ్లాగ్సే చేయమంటారా అనేది కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసేయండి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీకు విషయం తెలుసా, మీరు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయలేదు. సో ఒక్కసారి వీడియోని అయితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో ఇలా చూస్తే ఇది అవ్వలేదు, సరే ఇంకొంచెం ఫ్రై అవ్వాలి కదా అని చెప్పేసి మళ్ళీ మూత పెట్టేసి వెళ్ళిపోయాను. సో మీలో ఎంతమంది ఇలా ఇడ్లీ పిండి మిగిలితే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర వేసి ఇలాగా ఊతప్పంలాగా వేసుకుంటారు? సో నాకైతే ఇడ్లీ కన్నా ఇలా వేసుకుంటే గిన్నెలు తక్కువ అవుతాయి, వేసుకోవడం ఈజీ, తినేటప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది అన్న ఫీలింగ్. ఆయిల్ ఎలాగో కొంచెం ఎక్కువగానే పడుతుంది, బట్ ఇడ్లీ వేస్తే ఏంటంటే కొంచెం పిండితో ఇడ్లీలు తక్కువ అవుతాయి, మళ్ళీ ఆ ఇడ్లీ పాత్ర అంతా కడగాలి, మళ్ళీ తినేటప్పుడు చట్నీ కావాలి. ఇది అనుకోండి ఆనియన్స్ ఉంటాయి కాబట్టి ఇలాగే తినేయచ్చు. నాకైతే ఇలా తినాలంటే పెద్ద చట్నీతో కూడా అవసరం ఉండదు, నేను డైరెక్ట్గా ఇలాగే తినేస్తూ ఉంటానన్నమాట. సో ఇది కూడా రెండో వైపు ఫ్లిప్ చేసేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిచ్చేస్తే నా ఊతప్పం అనేది రెడీ అయిపోతుంది. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ నా ఊతప్పం. చూసారా చూడ్డానికి ఎంత క్రిస్పీగా, లోపలంతా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇది ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off.